హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఒక రెసిపీ అండి, veg చేపల పులుసు అండి. ఇదేంటి వెజ్ అంటుంది చేపలు అంటుంది అనుకుంటున్నారా? అవునండి, రియల్గానే వెజిటేరియన్ చేపల పులుసు అన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం మనకి నాన్ వెజ్ టేస్ట్ ఎలా ఉంటుందో చూపించాలని ఈ రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ వచ్చి కూడా నేను ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది. మా వారైతే కనుక నాకు 5 స్టార్ రేటింగ్ ఇచ్చారు. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని తయారీ విధానాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. దానికోసం కావాల్సినవి అరటికాయలండి. చేపలు అన్నాను కదా, ఇవే అన్నమాట. అరటికాయలని ఇలా పీల్ చేసుకొని చేప ముక్కల్లా కట్ చేసుకొని వాటిలో చిన్న చిన్న హోల్స్ని పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కచ్చాబిచ్చాగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం చేపల పులుసులు అది ఇలా చీల్చి వేసుకుంటాం కదా పచ్చిమిర్చిని, అలాగా ఒక 6-7 పచ్చిమిర్చిని ఇక్కడ చీల్చుకొని పక్కన పెట్టుకొని కొత్తిమీర, కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక 50 గ్రాముల చింతపండుని అయితే తీసుకున్నానండి. దాంట్లో హాట్ వాటర్ని వేసి నానబెట్టుకొని రసం మొత్తం తీసి ఇలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్యూరీ మొత్తం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి వంటకు కావాల్సినవన్నీ కూడా ఇలాగ ముందుగా రెడీ చేసి కనుక పక్కన పెట్టుకున్నాం అంటే కనుక వంట అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలోనే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పేస్టు, ఉల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని వాటిని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇవి వేగడానికి 5 to 10 minutes అయితే పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ఇలా వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మూత పెట్టుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం రుచికి సరిపడగా కారం, నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని ఇది కూడా మసాలా అంతా కూడా ఆయిల్ పట్టేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుసు కన్సిస్టెన్సీ అనేది మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత పులుసుని అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని బాయిల్ అవనివ్వాలన్నమాట. ఇలాగా 5 to 10 minutes boil అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. అదేనండి అరటికాయ ముక్కలు అన్నమాట.
మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 to 10 minutes ఉడికించుకున్నాక మొత్తం అరటికాయ మొత్తం కూడా ఉడికిపోవాలన్నమాట. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే కనుక రెడీ అయిపోయిందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి నాన్ వెజ్ టేస్ట్ చూపించే కర్రీ అన్నమాట. అసలు అదిరిపోయింది టేస్ట్ అయితే. మీరు కూడా మీ వాళ్ళకి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో వాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదేనండి వెజిటేరియన్ చేపల పులుసు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.